హలో అండి, అందరికీ నమస్కారం. సో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షన్లకు సంబంధించేసి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగిందనమాట. అయితే ఆ యొక్క ముఖ్యమైన అప్డేట్స్ అనేటువంటివి ఏమిటో మీకు అంతా కూడా క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో కొత్త పెన్షన్లకి అదేవిధంగా రెగ్యులర్ పెన్షన్స్కి రెండింటికి సంబంధించి అయితే అప్డేట్స్ వచ్చేసాయి అనమాట. సో వీడియోని ఎండ్ వరకు చూసేయండి. ఎండ్ వరకు చూసేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎటువంటి ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ కావాలన్నా వెంటనే మన టెలిగ్రామ్ గ్రూప్లో అయితే జాయిన్ అయిపోండి. Telegram Group Link వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో అయితే పెట్టున్నాను. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకన్ అయితే ఆల్ అనే దాన్ని ఆన్లో అయితే పెట్టుకునేసేయండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి కనుక వచ్చేసినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు ఈ యొక్క దివ్యాంగ పెన్షన్లకు సంబంధించేసి తనిఖీలు అనేటువంటివి అయితే ముమ్మరంగా జరుగుతూ ఉన్నాయన్నమాట. బోగస్ పెన్షన్స్ను ఏరివేయడానికి ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సో అటువంటి వాళ్ళందరినీ మనకు రాష్ట్రంలో ఈ బోగస్ పెన్షన్స్ తీసుకునేటువంటి వాళ్ళందరినీ కూడా ఈ తనిఖీలు నిర్వహిస్తూ వాళ్ళని తొలగించడం అయితే జరుగుతుందన్నమాట. ఓకేనా? సో ఇది వరకు మనకు 15,000 రూపాయల పెన్షన్స్ తీసుకున్నటువంటి వాళ్ళకి సంబంధించి అయితే తనిఖీలు జరిగాయి. సో అదే దిశలో మనకు చాలామందిని కూడా బోగస్ పెన్షన్స్ తీసుకున్నటువంటి వాళ్ళని గుర్తించి వాళ్ళందరినీ కూడా పెన్షన్స్ నుంచి అయితే తొలగించేశారనమాట. ఇక తాజాగా మనకు చూసుకుంటే ఈ యొక్క దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి తనిఖీలు అనేటువంటివి అయితే ముమ్మరంగా జరుగుతున్నాయన్నమాట. వీటికి సంబంధించి మీకు తనిఖీలు ఏ విధానంలో అయితే జరుగుతాయి, ఓకేనా, అది చూసుకున్నట్లయితే మనకు మొట్టమొదటిగా ప్రభుత్వ అధికారులు మీకు ఈ యొక్క నోటీసులు అయితే జారీ చేస్తారనమాట. ఆ నోటీసుల ప్రకారం మీరు తనిఖీలు అనేటువంటివి అయితే చేసుకోవాలి. సో 15,000 రూపాయల పెన్షన్స్ తీసుకున్నటువంటి వాళ్ళకి ఈ విధానంలో అయితే పెన్షన్ తనిఖీలు అనేటువంటివి జరగలేదు. వాళ్ళంతటా వాళ్ళ అధికారులు డైరెక్ట్గా వాళ్ళ ఇంటి దగ్గరికే వెళ్ళి వాళ్ళకి తనిఖీలు అనేటువంటివి చేసి దాని తర్వాత ప్రాపర్గానే డాక్యుమెంట్స్ చెక్ చేసి వాళ్ళని ఇమేజ్ క్యాప్చర్ మొత్తం కూడా చేసుకుని దాని తర్వాత ఆ యాప్లో వాళ్ళకి ఒక యాప్ అయితే ఇచ్చుంటారనమాట. ఆ యాప్లో అప్డేట్ చేయడం అయితే జరిగింది. ఈ విధంగా వెరిఫికేషన్ అయితే జరిగిందనమాట. సో ఈ విధానంలో అయితే జరగదండి ఈ దివ్యాంగ పెన్షన్. వాళ్ళంటే ఈ యొక్క మంచానికి పరిమితమైనటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళు లెగిసి ఈ యొక్క తనిఖీలు అనేటువంటివి చేసుకోవడానికి రాలేరు కాబట్టి అందుకొరకు అధికారులంతటా అధికారులు వాళ్ళ ఇంటి దగ్గరికే వెళ్ళి ఈ ప్రాసెస్ అనేటువంటిది అయితే చేశారనమాట. ఈ వీళ్ళకి మాత్రము వీళ్ళు కంపల్సరీగా వీరు నోటీసులు జారీ చేస్తారు. ఆ నోటీసులో పలానా తేదీన పలానా హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి పలానా అధికారి దగ్గర వీళ్ళు తనిఖీలు అనేటువంటి చేసుకోవాలన్నట్టుగా అయితే మెన్షన్ చేస్తుంటారనమాట క్లియర్ కట్గా. దాని ప్రకారం మీరందరూ కూడా వెళ్ళి ఈ తనిఖీలు అనేటువంటివి అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మీ అంతటి మీరు హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్ళాలి, ఖచ్చితంగా కూడా వెళ్ళాలన్నమాట. మీకు అందరికీ కూడా నోటీసులు అయితే జారీ చేస్తారు, వెయిట్ చేయండి. సో మనకు కొంచెం టైం అయితే పడుతుంది. అందరికీ కూడా ఏప్రిల్ నెల వరకు అయితే ఈ తనిఖీలు అనేటువంటివి అయితే జరుగుతాయి కాబట్టి అందరికీ కూడా నోటీసులు అనేటువంటివి వస్తాయి దివ్యాంగ పెన్షన్లకు సంబంధించేసి. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క తనిఖీలు అనేటువంటివి అయితే చేసుకోండి. ఎవరైతే తనిఖీలు అనేటువంటివి చేసుకోకుండా ఉంటారో, పెండింగ్లో పెట్టుకో ఉంటారో, సో ఒకసారి అయితే వాళ్ళు ఎక్స్క్యూజ్ చేస్తారండి. మనకు ఒకసారి చేసుకునేట్ల మళ్ళీ ఇంకొకసారి అయితే అవకాశం అయితే ఇస్తారు. దాని తర్వాత కూడా చేసుకున్నట్లయితే వాళ్ళ పెన్షన్ అనేటువంటిది అయితే కంప్లీట్గా రద్దు చేస్తారు. సో ఇప్పుడు నోటీసులు జారీ చేసి మీరు చేసుకున్నట్లయితే, పెండింగ్లో పెట్టుకున్నట్లయితే మీకు వచ్చే నెల పెన్షన్ డబ్బులు వాయిదా వేస్తారు.
అంతేకాని మనకు కంప్లీట్గా రద్దు అయితే చేయరండి. సో దాని తర్వాత మరలా కూడా మీరు చేసుకోకుండా ఈ యొక్క తనిఖీలు అనేటువంటి చేసుకోకుండా పెండింగ్లోనే పెట్టుకున్నట్లయితే మీకు కంపల్సరీ పెన్షన్ అనేటువంటిది రద్దు చేస్తారు. ఇక మీకు పెన్షన్ డబ్బులు అనేటువంటిది అయితే రాదండి ఇక ప్రతి నెల కూడా. సో కాబట్టి మీరందరూ కూడా ఈ పెన్షన్ తనిఖీలు అనేటువంటివి ఖచ్చితంగా కూడా చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగ పెన్షన్లకు సంబంధించిన అర్హులందరూ కూడా. ప్రస్తుతానికైతే మ్యాక్సిమం మనకు సర్టిఫికేట్స్లో వచ్చేసి ఈ యొక్క సదరం సర్టిఫికేట్స్ ఇవన్నీ కూడా చెక్ చేస్తారు. మీకు ఈ యొక్క హ్యాండిక్యాప్డ్స్ వికలాంగతనం ఎంత పర్సంటేజ్ అనేటువంటిది అయితే ఉంది. సో ఇంతకుముందు మీరు పెన్షన్కి అప్లై చేసుకున్నప్పుడైతే ఈ వెరిఫికేషన్స్ అనేటువంటిది అంటే ఈ టెస్ట్లు అనేటువంటివి అయితే చేసుకో ఉంటారు అనమాట. దాని ద్వారానే మీకు సర్టిఫికేట్ అయితే ప్రొవైడ్ చేసి ఉంటారు. సో ఒకవేళ వీళ్ళకి ఏమన్నా అనుమానం ఉన్నట్లయితే మరలా కూడా మీకు టెస్ట్లు అనేటువంటివి అయితే చేస్తారు దగ్గరలో. ఎందుకంటే హాస్పిటల్కి వెళ్తున్నారు కాబట్టి మీరు అధికారులే వెంట వెంటనే టెస్ట్లు అనేటువంటివి చేసి మీకు ఈ యొక్క హ్యాండిక్యాప్డ్ పర్సంటేజ్ అనేటువంటిది ఎంత ఉంది, అసలు మీకు ఈ యొక్క హ్యాండిక్యాప్డ్ తనం ఉందా లేదా, ఇవన్నీ కూడా ప్రాపర్గా అయితే చెక్ చేస్తారనమాట. వికలాంగతనం ఉందా లేదా ఇవన్నీ కూడా టెస్టులు అనేటువంటివి చేసి దాని తర్వాత వాళ్ళు మీరు ఆ పథకానికి ఎలిజిబులా కాదా అని వాళ్ళకి ఒక యాప్ అనేటువంటిది అయితే ప్రొవైడ్ చేస్తుంటారనమాట. మీ డీటెయిల్స్ మొత్తం కూడా ఆ యాప్లో అప్డేట్ చేయడం అయితే జరుగుతుంది. దాని తర్వాత కొద్ది రోజుల తర్వాత మనకు అప్డేట్స్ అనేటువంటిది అయితే వస్తుంది, మీరు ఆ పెన్షన్కి ఎలిజిబులా కాదా అని అప్డేట్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ ప్రాసెస్లో అయితే మీకు ఈ దివ్యాంగ పెన్షన్లకు సంబంధించిన తనిఖీలు అనేటువంటివి అయితే చేయడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా చేసుకోండి. ఈ తనిఖీలు అనేటువంటి నోటీసులు కూడా జారీ చేస్తారు అన్ని జిల్లాల్లో అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా. వీటిలో ఏమైనా డౌట్స్నా కూడా అడగండి, వెంటనే రెస్పాండ్ అయితే అవుతాను. సో ఇది ఇలా ఉన్నట్లయితే మనకు 50 ఏళ్ళ పెన్షన్లకు సంబంధించి వచ్చేసి చూసుకున్నట్లయితే మనకు గ్రామ సభల్లోనే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్స్ కావచ్చు, దరఖాస్తులు ఇవన్నీ కూడా మొదలుపెట్టే విధంగా అయితే చూస్తూ ఉన్నారండి. మనకు మ్యాక్సిమం ఈ యొక్క ఫిబ్రవరి నెలాఖరు నుంచి అయితే వీటికి సంబంధించేసి వెరిఫికేషన్స్ అనేటువంటిది అయితే స్టార్ట్ చేస్తారనమాట మొట్టమొదటిగా. దాని తర్వాత మనకు ఈ యొక్క దరఖాస్తు ప్రక్రియలు అనేటువంటిది అయితే చేస్తారు. ముందుగా వెరిఫికేషన్స్ కదా చేస్తారు అన్నిటికీ సంబంధించి. దాని తర్వాత అయితే అప్లికేషన్ ప్రాసెస్ ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. ఓకేనా. సో ఏదేమైనా ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి అయితే ప్రభుత్వ అధికారులు ప్రస్తుతానికైతే దీన్ని డిలే చేస్తూ పోతూనే ఉన్నారనమాట, ఆలస్యం చేస్తూనే ఉన్నారు. సో యాక్చువల్గా డిసెంబర్ నెలలో ఉన్నారు, మనకు డిసెంబర్ నెలలో కూడా కుదరలేదు, జనవరి నెలలో కూడా కుదరలేదు, ఇక ఫిబ్రవరి నెల కూడా వచ్చేసింది. ఈ ఫిబ్రవరి నెలలో ఉన్న చూస్తారా అని చూసుకున్నట్లయితే చూద్దాం మనం ఈ నెలాఖరులో వీటికి సంబంధించేసి ఏమన్నా కార్యాచరణలు స్టార్ట్ చేసే అవకాశం ఉందా లేదా. ఎప్పటికప్పుడు మన ఛానల్ నుంచి అయితే అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటానండి. ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకాన్ అయితే ఆల్ అనే దాన్ని ఆన్లో పెట్టుకోవడం అయితే మర్చిపోవద్దండి.